మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రం. అందరికీ వందనాలు.
చూడండి, ఈ రోజున చాలా మంది ప్రేమ గమనిస్తే ప్రియమైన వారులారా, ఒక విశ్వాసి అని చెప్పుకుంటూ ఉంటే విశ్వాసి విశ్వాసానికి ద్రోహం చేస్తా ఉన్నాడు. విశ్వాసే దేవుని ద్వారా అనుగ్రహించబడిన విశ్వాసం నీలో ఉంది, ఆ విశ్వాసానికి ద్రోహిగా మారిపోతా ఉన్నారు, నమ్మక ద్రోహిగా మారిపోతా ఉన్నారు. అందుకనే బైబిల్లో రాయబడిన మొదట నాశన పుత్రుడు, ఆ మొదట భ్రష్టత్వం సంభవించితేనే కానీ నాశన పుత్రుడు, పాపపుత్రుడు బయలుపరచబడడు అని రాయబడింది. ఎందుకు ఈ రోజున విశ్వాసంలో నుంచి తొలగిపోతా ఉన్నారు? ఎందుకు ఈ రోజున విశ్వాసంలో తొట్టిల్లిపోతా ఉన్నారు? దేవుడు అనుగ్రహించిన ఆ నమ్మకంలో నుంచి, విశ్వాసంలో నుంచి ఎందుకు సడలిపోతా ఉన్నారు అని అంటే, ప్రియమైన వారులారా, విశ్వాసం నువ్వు కాపాడుకోలేక ఆ విశ్వాసానికి ద్రోహిగా మారిపోతా ఉన్న పరిస్థితులు ఉన్నాయి. యేసు నామములో అలాంటి పరిస్థితులు తొలగిపోవును గాక. యేసు నామములో తొలగిపోవును గాక. మీరు గమని గమనించిన ప్రియమైన వాళ్ళరా, ఒక రోజున యేసు ప్రభు యేసు ప్రభుని పేతురు ఏమన్నాడు తెలిసిన, ఆయన ఎవరో నాకు తెలియదండి అన్నాడు. అన్నాడా లేదా? చిన్న పిల్ల వచ్చి, చిన్నది వచ్చి, నీవును ఆయనలో ఆయనతో ఉన్న వారిలో ఒకడివి కదా అని అంటే ఏమన్నాడు ఆయన? ఆయన ఎవరో నాకేం తెలుసు అండి, ఆయన ఎవరో నాకేం తెలుసు, అబ్బే నాకు తెలీదు, ఆయన ఎవరో నాకు తెలీదు, ఆయన ఎప్పుడు నేను చూడలేదు, నాకు తెలీదమ్మా, నాకు తెలీదు అని ఒట్టు పెట్టుకోవడం, శపించుకోవడం మొదలుపెట్టాడు. తను తను శపించుకున్నాక మొదలుపెట్టాడంట. ఆ తర్వాత ఇంకా గమనించిన ప్రియమైన వాళ్ళరా, బైబిల్లో మనం గమనించగలిగితే, ఆలోచించగలిగితే, ఒకరోజు యేసు ప్రభు ఏమంటే తువాలు తీసుకొని కట్టుకొని నీళ్లు తీసుకొని కడుగుతా ఉంటే, అయ్యా నువ్వు నా పాదాలు కడగొద్దు అన్నాడు. కడక్కపోతే నాతో పాలు పంపులు ఎవరంటే నన్ను అంతా కడుగు అంటాడు. ఒకసారి నన్ను కడగొద్దు అంటాడు, ఇంకోసారి నన్ను కడుగు అంటాడు. అంటే స్థిరత్వం లేని పరిస్థితులు. ఇంకా మీరు గమనించిన ప్రియమైన వాళ్ళరా, యేసు ప్రభువారు నీళ్ల మీద నడిచి వస్తూ ఉంటే పేతురు చూసి, నీవే అయితే నేను కూడా నడిచి వస్తా అంటాడు. నీవే అయితే, ఏది పిలిచింది ఆయనే, ఏర్పరచుకున్నది ఆయనే, అపోస్తలుల పేరు పెట్టింది ఆయనే, ఆయనతోనే ఉంటా ఉన్నారు, ఆయనతోనే తిరుగుతా ఉన్నారు, ఆయన పెట్టింది తింటా ఉన్నారు, ఆయన ఇచ్చింది కట్టుకుంటా ఉన్నా, ఆయన్ని గుర్తు పట్టలేని పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయిన పరిస్థితులు మనం గమనించగలుగుతా ఉన్నాం. ఒకసారి గుర్తెరగండి. కనుక ఆ పేతుర్ని ఏమండి సమస్తం క్షుణ్ణంగా పరిశీలన చేసిన యేసయ్య అంటాడు, నీ నమ్మికుందే అది తప్పిపోకుండా నీకోసం నేను ప్రార్థన చేస్తా ఉన్నా, నిన్ను వేడుకున్నా, నువ్వు స్థిరపరచబడతావు, నువ్వు స్థిరపరచబడతావు. ఇక మీదట నీ సహోదరులు కూడా స్థిరపరుస్తావు. నీ మనసు ఇక మీదట తిరుగుతుంది, నీ సహోదరులు కూడా స్థిరపరుస్తావు అని దేవుడు ఎంత స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాడు. గమనించిన ప్రియమైన వాళ్ళారా, దేవుడు ఏదైనా మన జీవితంలో చెయ్యాలని ఆశపడినప్పుడు మనం ఏం చేయగలగాలి అంటే దానికి స్థలం ఇవ్వగలగాలి. యేసుప్రభు వారు ఒక ఇంటికి పోయా అంటాడు, ఏమని తెలిసిన, నాకు స్థలం ఇవ్వండి. చనిపోయిన చిన్నది ఉంది, అక్కడ శవం ఉంది, అక్కడ పిల్లల గ్రోలు వాయించే వాళ్ళు ఉన్నారు, తాళాలు కొట్టేవాళ్ళు ఉన్నారు, తప్పెట కొట్టేవాళ్ళు ఉన్నారు, తర్వాత పాటలు పాడేవాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు, అందరికీ స్థలం ఉంది. ఏసయ్య అడుగు పెట్టేదానికి మాత్రం అక్కడ చెప్పండి స్థలం లేకపోగా యేసు ప్రభువారు అంటారు, నాకు స్థలం ఇవ్వండి, నాకు స్థలం ఇవ్వండి అని అడిగి కోరుకొని అడుగు పెట్టిన తర్వాత ఆశ్చర్యమైన కార్యాన్ని చేసిన దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. యేసు నామములో ఆయనకు చోటిచ్చుదురుగాక, ఆయనకు చోటిచ్చుదురుగాక. ఆయనకి నీ వ్యక్తిగత జీవితంలో చోటు ఇవ్వగలిగితే నీ నమ్మకం తప్పిపోకుండానట్లుగా ఆయన నీ కోసం వేడుకోవడమే కాకుండా ఆయన నిన్ను స్థిరపరచునుగాక, స్థిరపరచబడుదువుగాక. నీవు స్థిరపరచబడమే కాకుండా ఎందుకు ఆయన స్థిరపరుస్తాడు, ఎందుకు ఆయన వేడుకుంటాడు అంటే ఇతరులను కూడా నీవు స్థిరపరుస్తా, పాడు చేస్తావని కాదు, వారిని పాపంలోనికి నెడతావని కాదు, వారిని జీవిత వారి జీవితాన్ని ఆర్పుతావని కాదు, కానీ వారిని కూడా నువ్వు స్థిరపరుస్తావని కోరుకొని ప్రభు ఏం చేస్తాడు అంటే నీకోసం వేడుకొని ఆయన నిన్ను నన్ను స్థిరపరుస్తూనే ఉంటాడు. హల్లెలూయా. బాగా గమనించండి, నమ్మకం లేదా విశ్వాసము అని అన్నప్పుడు మనం గమనించాల్సిన ఆ సత్యం ఏంటయ్యానంటే, బైబిల్ మనందరికీ బాగా పరిచయం. విశ్వాసం అనగా చెప్పండి, గట్టిగా చెప్పండి, నిరీక్షింపబడు వాటి యొక్క, గట్టిగా చెప్పండి, నువ్వు నమ్మావా, ఆ నమ్మకం యొక్క నిజ స్వరూపమే. నువ్వు ఏదైతే నమ్ముతావో దాని నిజ స్వరూపం నీలో కనిపిస్తుంది. నువ్వు నమ్మావు, నువ్వు విశ్వసించావా? విశ్వాసం అనగా నిరీక్షింపబడు వాటి యొక్క, వాడుక భాషలో ఉన్న మాట గమనిస్తున్న చదువుతాను చూడండి. నమ్మకం అనేది ఆశతో ఎదురు చూచే వాటి గురించిన నిశ్చయత. ఆశతో ఎదురు చూచే వాటి గురించిన నిశ్చయత. ఇంకొకటి, కంటికి కనిపించని వాటి గురించిన నిర్ధారణ. కంటికి కనిపించని వాటి గురించిన నిర్ధారణ అని దేవుని వాక్యంలో మనకి స్పష్టంగా వ్రాయబడిన మాటలు గమనించగలం ప్రియమైన వాళ్ళరా. అందుకనే ప్రభు అంటాడు, నీవు ఏ నమ్మకముతో అయితే ఆయన నమ్మావో నాకు తెలీదు, నువ్వు ఏ నమ్మకంతో నమ్మావో నాకు తెలీదు, నేను ఏ నమ్మకంతో నమ్మానో ఆయనకి తెలుసు, నాకు తెలుసు, మీకు తెలుసా? మీరు ఏ నమ్మకంతో నమ్మారో దేవునికి తెలుసు, మీకు తెలుసు, కానీ ఇంకొకరికి పొరపాటు కూడా తెలియనే తెలియదు. ఏ నమ్మకంతో నమ్మావో ఏమంటే అదే విధంగా నీ జీవితాన్ని నడిపించుకుంటూ ఉంటావు. ఎన్ని శోధనలు రాని, ఎన్ని బాధలు రాని, ఎలాంటి వారు నీకు ఎదురు రాని, ఏమండి ఏది అతిక్రమాలు చేసేవారు కనిపించని, అక్రమాలు చేసేవారు కనిపించని, లేదా దుర్మార్గమైన పనులు చేసేవారు నీ కంటి ముందు కనిపిస్తా ఉండి, ఏ నమ్మకముతో అయితే ప్రభువుని నువ్వు నమ్మావో ఆ నమ్మకములో అలాగే నడిపించబడతా ఉంటావు. అట్టి కృప ప్రభు దయచేయునుగాక. ఆ నమ్మకంలో నుంచి లేదా ఆ విశ్వాసంలో నుంచి ఏ మాత్రం సడలిపోవు, దూరమైపోవు, పొరపాటును కూడా దూరమైపోవు, తొట్టిల్లిపోవు. అట్టి కృపతో ప్రభు మనలందరినీ నింపునుగాక. ఈ రోజున ప్రియమైన వాళ్ళారా, ఏ నమ్మకంతో ఒకసారి నమ్మావు నువ్వు ఆలోచించాయి. యేసు ప్రభుని ఏ నమ్మకంతో నువ్వు నమ్మావు ఆలోచించు. దేవుడు నిన్ను పిలిచినప్పుడు ఏ నమ్మకం నీలో ఉంది? ఈ రోజున ఏమైపోయింది ఆ నమ్మకం? యేసు ప్రభు నీ ఏ విశ్వాసంతో నువ్వు విశ్వసించావు, ఆ విశ్వాసం ఈ రోజున ఉందా? ఆ విశ్వాసం ఈ రోజున తొట్టిల్లిపోయిందా? తొలగిపోయిందా? అది కాపాడుకున్న పరిస్థితి ఉందా? కాపాడుకోలేని పరిస్థితి నడిపించబడతా ఉన్నావా? ఆలోచన చేసుకుందువు గాక. ప్రభు మనలందరినీ స్థిరపరచును గాక.
ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయును గాక.